హాయ్, హలో, నమస్తే. నా పేరు కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, Group 3 web options పెట్టుకునేందుకు డేట్ ఎక్స్టెండ్ చేసిరు. అది అఫీషియల్ వెబ్సైట్ నుంచి మనకు TGPSC వెబ్సైట్ నుంచి వెబ్ నోట్ వచ్చింది. 23/10/2025 వరకు మనకి ఇక్కడ చూడొచ్చు, Extended up to 23/10/2025 till 5:30 PM. 23వ తారీఖు వరకు వెబ్ ఆప్షన్లు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఎవరైతే సర్టిఫికెట్ వెరిఫికేషన్ కోసం సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో హాల్ టికెట్ నెంబర్స్ను ఆల్రెడీ మెన్షన్ చేసిరు, మనకు వెబ్ నోట్ ఇచ్చారు, TGPSC వెబ్సైట్లో ఉన్నది. ఒకసారి చూసుకొని ఆ క్యాండిడేట్లు అందరూ కూడా 23/10/2025 వరకు వెబ్ ఆప్షన్లు పెట్టుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక ఈ web options పెట్టేటప్పుడు దయచేసి ఇందులో ఉండేటువంటి క్యాండిడేట్లు చాలామంది గ్రూప్ 1 వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, గ్రూప్ 2 వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, అండ్ వీటన్నిటికంటే ముందు గ్రూప్ 4లో ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరికీ నేను విన్నవించుకునేది ఒకటే, I'm requesting to you only. మీ హక్కులను హరించేటువంటి మాటలు నేను మాట్లాడా, మీ ఉద్యోగం మీ హక్కు. కానీ మీరు కొద్దిగా మానవతా దృక్పథంతో ఆలోచించి web options పెట్టడానికి కొద్దిగా వెనకడిగేసి అవకాశం ఇస్తే మీ తర్వాత క్యాండిడేట్లకు లాభం జరుగుతుంది అన్నది నా యొక్క విన్నపం. గ్రూప్ 1లో మీరు ఉద్యోగం సాధించి ఉన్నారు, కొంతమంది గ్రూప్ 2లో ఉద్యోగం సాధించి ఉన్నారు, కొంతమంది గ్రూప్ 4లో ఈ జూనియర్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగాన్ని ఆల్రెడీ పొంది ఉన్నారు. ఇప్పుడు మీరు గ్రూప్ 3కి వచ్చినా కూడా అదైనా ఇదైనా జూనియర్ అసిస్టెంటే. సీనియర్ అసిస్టెంట్ వస్తుంది, నాకు దీనికంటే మంచి జాబ్ వస్తుంది అని అంటే ఓకే, బట్ ఆల్రెడీ గ్రూప్ 3లో వచ్చేటువంటి దానికంటే ఈ గ్రూప్ 4లోనే మంచి సిచ్యువేషన్లో మంచి పోస్ట్లో ఉంటే మీరు కూడా దయచేసి కొద్దిగా మళ్ళొక్కసారి ఆలోచించి web options పెట్టుకోకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్లకుండా ఉన్నటువంటి ఉద్యోగంలోనే కంటిన్యూ అవుతూ కొద్దిగా మీ వెనక వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి చేతులెత్తి గ్రూప్ 3 అభ్యర్థుల తరపున నేను వేడుకుంటున్నా, మీ ఉద్యోగం మీ హక్కు, మీరు చదువుకుని మీరు జాబ్ కొట్టడం మీ టాలెంట్, మీరు వెళ్ళకురి అనడానికి నాకు హక్కులేం లేవు. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళొద్దు అని చెప్పేంత హక్కు నాకు లేదు. అది మీ జాబు, మీరు సాధించుకున్నది, అది 100% మీదే, దానికి సెల్యూట్. కానీ ఆల్రెడీ మీరు జాబులో ఉన్నారు కాబట్టి దీనికంటే మంచి పొజిషన్కి వెళ్తా అంటే వెళ్ళండి, బట్ దీనికంటే తక్కువ పొజిషన్ ఉండేటువంటి ఉద్యోగమే కాబట్టి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 2 అభ్యర్థులు చాలామంది ఉన్నారు, గ్రూప్ 1 వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు మళ్ళీ ఈ గ్రూప్ 3కి వచ్చి వెబ్ ఆప్షన్కు ఆప్షన్ ఇచ్చి మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తే ఇది ఎట్లాగూ మీకు నచ్చది. గ్రూప్ 2 కంటే ఇది కింది స్థాయి, గ్రూప్ 1 కంటే ఇది కింది స్థాయి, మళ్ళీ మీరు గ్రూప్ 2 గ్రూప్ 1కి వెళ్తారు. మీరు ఇక్కడికి వచ్చి ఒక అటెంప్ట్ చేసి వెళ్ళడం వల్ల ఒక పోస్ట్ బ్యాక్లో అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరు ఇటు రాకుండా గ్రూప్ 2లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు గ్రూప్ 2లోనే ఉండి గ్రూప్ 3ని వదిలేస్తే, గ్రూప్ 1లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరూ గ్రూప్ 1లోనే కంటిన్యూ అవుతూ గ్రూప్ 3ని వదిలేస్తే ఈ గ్రూప్ 3లో నెక్స్ట్ క్యాండిడేట్కు ఈ ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అసలు నిరుద్యోగిగా మీరు అనుభవించినటువంటి దుస్థితిని చూసినటువంటి వాళ్ళుగా వాళ్ళకు ఒక అవకాశం కల్పిస్తారని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది రిక్వెస్టింగ్ మాత్రమే. మొన్న అసలు ఈ వీడియో రిక్వెస్టింగ్ చేద్దామని సపరేట్ వీడియో రికార్డ్ చేసిన, ఎడిట్ చేసిన, అప్లోడ్ చేసేటువంటి టైంకు నేను ఒక కామెంట్ చూసిన. ఆ కామెంట్ చూసిన తర్వాత అసలు రిక్వెస్ట్ కూడా చేయొద్దు అని అనిపించింది నాకు. అంత జెన్యున్గా ఒక గ్రూప్ 1 ఆఫీసరు మనకు ఒక కామెంట్ పెట్టిండు. పేరు చెప్ప నేను కామెంట్ను చూపెట్టా, ఎందుకంటే తను గ్రూప్ 1 ఆఫీసర్. ఇవాళ నేను మస్తు దుస్థితిని అనుభవించిన అన్న. మేము గ్రూప్ 1 మంచిగా కష్టపడి ఇన్నేళ్ళు కష్టపడి సాధిస్తే వీళ్ళు ఉద్యోగాలు కొన్నారని, వీళ్ళు సెలెక్ట్ అయినటువంటిది తప్పని మా మీద కేసులు వేసి గ్రూప్ 1 ఇన్ని రోజులు ఆపితే మేము ఎంత మానసిక క్షోభను అనుభవించినామో మాకు తెలుసు. గాళ్ళ కోసమా నేను web options పెట్టకుండా ఉండాల్సింది అని తను కామెంట్ చేసిండు. తన వైపు నుంచి ఆలోచిస్తే నిజమే కదా అనిపించింది. తర్వాత మళ్ళీ తనకు రిప్లై ఇచ్చి, సార్ మీరు పెద్ద మనసుతో ఆలోచించారు అని అంటే, నేను అనడం అన్నా కానీ ఒక నిరుద్యోగి వేద, నిరుద్యోగి బాధ నాకు తెలుసు, నేను అటెండ్ కాను, నేను Group-3 web options పెట్టను, నేను అటెండ్ కాను, ఇంకొకరికి అవకాశం కల్పించిన వాడిని అవుతా అని రియలైజ్ అయ్యిండు సార్. సో అది చూసిన తర్వాత నిజంగా నేను రిక్వెస్ట్ చేయాలనా వద్దా అనే ఒక సందిగ్ధంలో ఉన్నా. ఏదేమైనా ఒక్కరికి నచ్చినా, ఒక్కరికి మానవతా దృక్పథంతో ఆలోచన మారినా, ఒక్కరికైనా మనకు అవకాశం కల్పించినటువంటి వాళ్ళం అవుతాం అని ఈ రిక్వెస్టింగ్ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మీరు నిరుద్యోగిగా ఎంత దుస్థితిని అనుభవించారు, ఎలాంటి పరిస్థితి నుంచి వచ్చిర్రో మన తోటి నిరుద్యోగ మిత్రులు కూడా అలాంటి పరిస్థితి నుంచి వస్తారు. మీరు గ్రూప్ 1 గ్రూప్ 2 ఆఫీసర్లుగా ఇవాళ ఇప్పుడు గ్రూప్ 3లకు మళ్ళీ web options పెట్టుకొని ఇక్కడికి వచ్చి చేయడం వల్ల ఖచ్చితంగా వచ్చి జాయిన్ అవుతానంటే మిమ్మల్ని అడ్డుకునే వాళ్ళు ఎవరు లేరు, మిమ్మల్ని అనేవాళ్ళు ఎవరు లేరు. దయచేసి పెద్ద మనసుతోటి అర్థం చేసుకోవాలి గ్రూప్ 1 గ్రూప్ 2 ఆఫీసర్లుగా. ఇక మీరు రాను అని అనుకునేదాన్ని వదిలేయడము ఇంకొకరికి జీవితాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు, ఇంకొకరికి హెల్ప్ చేసినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి పెద్ద మనసుతోటి అంగీకరిస్తారని, ఈ విషయంలో నేనేమైనా తప్పు మాటలైనా, నేనేమైనా మిమ్మల్ని మీ హక్కులను లేదంటే మీ మనోభావాలను దెబ్బతీసినట్టు మాటలైనా పెద్ద మనసుతో మన్నిస్తారని మన eGURUm TV ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక్కసారి ఆలోచించి చూడండి. సో ఇదండి, నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యాసేవలో eGURUm TV YouTube channel. Thank you, thank you everyone.